టెంపుల్స్లో పెట్టే కమ్మటి dhadhojanam నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఉడికించిన అన్నాన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఎంత మెత్తగా మ్యాష్ చేసుకుంటే అంత బాగుంటుంది. తర్వాత అన్నంలో ఒక కప్పు పెరుగు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ కాచి చల్లార్చిన పాలను పోసి కలపండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని చివరిగా కలిపి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆ తర్వాత అందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి కొంచెం వేగనీయండి. ఇప్పుడు కరివేపాకు, మిరియాల పొడి, ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నాన్ని ఇందులో వేసి ఒకసారి కలిపేయండి. అంతే, ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేయండి. Don't forget to subscribe.